నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం నర్సింగాపూర్ గ్రామానికి చెందిన కండే జయరాజు గత 24 సంవత్సరాల నుండి మహారాష్ట్రలోని రాజూరా పెనుగంగా పక్కన వెలిసిన శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరను గత 24 సంవత్సరాల నుండి విజయవంతం చేయడం జరుగుతుందని 25 సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ యొక్క జాతరకు సుమారుగా 1,00,000 వరకు ప్రజలు ఈ జాతరకు వివిధ రాష్ట్రాల నుండి తెలంగాణ, మహారాష్ట్ర, యూపీ, ఎంపీ, ఒరిస్సా రాష్ట్రాల నుండి ఈ యొక్క జాతరకు రావడం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో నల్లా వెంకట్రెడ్డి, పొన్నం కొండాల గౌడ్, రాచర్ల తిరుపతి, మురారి కుమార్, తాళ్లపల్లి మొండయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు 50 ఎకరాల ల్యాండ్ అమ్మవారి గురించి, భక్తులకు సౌకర్యం గురించి క్లీన్ చేయడం జరుగుతున్నది. అలాగే ఎంతోమంది భక్తులు ఉత్సాహంతో వాళ్ళు వచ్చి అమ్మవారిని పూజించుకొని వెళ్తారు. ఇది ఈ యొక్క sammakka saralamma jatara Maharashtra. यहाँ महाराष्ट्र में चंद्रपुर डिस्ट्रिक्ट तालुका राजूरा में श्री सम्मक्का सारलम्मा देवस्थान को स्थापित किया गया है। इस देवस्थान को स्थापित करके अभी 24 वर्ष होने आ रहा है। इस यात्रा के लिए हमने बहुत कुछ यानी तकलीफों से गुजरते हुए हम माता का आशीर्वाद से और हमारा गुरुजी, हमारा राजकीय गुरु सुधीर मुनगंटी वाరి యొక్క ఆశీర్వాद से ఇది ఒక సమ్మక్క సారలమ్మ దేవస్థానాన్ని స్థాపించడం జరిగింది. కావున మీకు ఈ రకంగా తెలియజేయడం ఏమన్నా అంటే, ఇక్కడ ఉన్న తెలుగు ఇప్పుడు జరగబోయే జాతర యథావిధిగా ఏ రకంగానైతే మేము 24 సంవత్సరాల నుంచి నడుపుకుంటూ వచ్చామో, ఈ సంవత్సరం కూడా 2024 21 ఫిబ్రవరి నుంచి 24 ఫిబ్రవరి వరకు 4 రోజుల జాతర జరపబడుతుంది. దాని గురించి భక్తులకు కావలసిన ఒక సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
అదే కాకుండా వాటర్ సౌకర్యమే కానీ, కరెంట్ సౌకర్యమే కానీ, వారికి ఉండనీకి నివాసాలే కానీ, వాళ్ళకు ఉండనీకి ప్లస్ 50 ఎకరాల ల్యాండ్ను క్లీన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అందులో టెంట్లు కూడా వేసి ఇవ్వడం జరుగుతుంది. భక్తుల గురించి అన్ని సౌకర్యాలు మా సమ్మక్క సారలమ్మ జాతర కమిటీ తరఫున చేస్తున్నాము. దానికి అండదండగా శ్రీ సుధీర్ మునుగంటి వారు మాకు సహకరిస్తున్నారు. అదే రకంగా ఇప్పుడు రాబోయే జాతర 21 తారీఖు ఫిబ్రవరి 21 నాడు సారలమ్మదేవి గద్దె మీదకి రాబడును. అదేవిధంగా 22 తారీఖు శ్రీ సమ్మక్కదేవి గద్దె మీదకి రావడం జరుగుతుంది. 23 తారీఖు నుంచి మొక్కులు అప్పచెప్పుకోవాలని ఈ జాతర కమిటీ నిర్ణయించడం జరిగింది. ఇది ఈ యొక్క మహారాష్ట్ర సమ్మక్క సారలమ్మ జాతర కమిటీ యొక్క విచారం.
గత 24 సంవత్సరాల నుండి ఈ సమ్మక్క జాతర 24 సంవత్సరం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు సమ్మక్క జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాము. నేను తెలంగాణ నుండి ఇక్కడికి వచ్చి గత 20 సంవత్సరాల నుండి ఇక్కడ సేవ చేస్తున్నాను. అదే కాకుండా భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు జరగలేదు. ఇక్కడ అధిక సంఖ్యలో పాల్గొని సమ్మక్క జాతరను 21 తారీఖు నుంచి 24 తారీఖు వరకు దాకా విజయవంతం చేయాలని భక్తులను కోరుకుంటున్నాం. అదేవిధంగా అన్ని సౌకర్యాలు ఇక్కడ కల్పిస్తున్నాం. అదే వాలంటరీగా నేను తెలంగాణ నుండి వచ్చి గత 24 సంవత్సరాల నుండి పనిచేస్తున్నాను. అమ్మవారు కొంగు బంగారమే అందరికీ అన్ని రకాలుగా ఆదుకుంటుందని కోరుకుంటున్నాను.